మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, welcome to Suman T V. మనం ప్రస్తుతం అయితే జగిత్యాల జిల్లా ధర్మపూర్లో ఉన్నాం. వింగ్స్ శివసేన యూత్ వారైతే ఆ పర్యావరణంపై అవగాహన కల్పించాలని చెప్పి మట్టి గణపతిని అయితే ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే అక్కడికి వచ్చిన భక్తులకు కూడా ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరియు వాళ్లకు పర్యావరణంపై అవగాహన కల్పించి వాళ్ళు అక్కడ పర్యావరణంలోనే ఉన్నట్టు పర్యావరణాన్ని సూచిస్తూ మండపం యొక్క డెకరేషన్ అయితే చేయడం జరిగింది. అవే చెట్లతో అయితే మండపాన్ని అలంకరణ చేయడం జరిగింది. అలాగే అందులో భాగంగా వీరు లక్కీ డ్రాన్ అయితే కూడా పెట్టడం జరిగింది. పది బహుమతులను అయితే లక్కీ డ్రాగా పెట్టారు. ఆ మట్టి గణపతి యొక్క పూర్తి వివరాలు మరియు అలాగే ఆ మండపం ఎలా ఉందనేది పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం.
మేము రెండు వేల ఆరు సంవత్సరం నుంచి గణేష్ నవరాత్రులో భాగంగా అంగరంగ వైభవంగా జరుపుతాము. అదే విధంగా ఈ సంవత్సరం అనేది రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఉయ్యాల గణపతి మట్టి గణపతి ఎంచుకోవడం జరిగింది. మా వెంగ్ సభ్యులు సుమారుగా నలభై మంది ఉంటారు. ఇందులో అందరి అభిప్రాయాలు తీసుకొని గణేష్ విగ్రహాన్ని కొనుక్కోవడం జరుగుతుంది. మరియు డెకరేషన్ ఎస్ఆర్ఆర్ గార్డెన్స్ నాగభూషణం గారిచే నిర్వహించడం జరిగింది. ఏదున్నా నలభై మందితో డిసిషన్ తీసుకొని ముందుకోవడం జరుగుతుంది. ఈ సంవత్సరం అంగరంగ వైభవంగా అన్ని కార్యక్రమాలు జరుగుతున్నాయి. కనుక బుధవారం రోజున అన్నదాన కార్యక్రమం కూడా జరగడం జరిగింది. చివరి రోజు పదిహేడో రోజు లక్కీ డ్రా ఉంటుంది మరియు ఉత్తర పూజ కార్యక్రమం ఉంటుంది. అందులో భాగంగా గణపతిని సాయంత్రం ఆరు గంటలకు శోభాయాగంగా గోదావరి తీసుకెళ్ళడం జరుగుతుంది. కనుక ఎవరన్నా గణపతిని దర్శించుకునే వారు ఉంటే పదిహేడో తారీఖు ఉదయం పది గంటల లోపు వచ్చి అందరూ వచ్చి గణేష్ మండలిలో మీకు కావాల్సిన పూజా కార్యక్రమాలతో పాటు ఇక్కడ దర్శనం చేసుకోవాలని కోరుకుంటున్నాం.
మా వింగ్స్ శివసేన ఆధ్వర్యంలో గణపతిని ఈ సంవత్సరం ప్రతిష్ఠించడం జరిగింది. మట్టి గణపతి ఎవ్రీ ఇయర్ మేము మట్టి గణపతిని ఇక్కడ ప్రతిష్ఠిస్తాం. రెండు వేల ఆరో సంవత్సరంలో మా ఆరో తరగతిలో ఈ గణపతిని ప్రతిష్ఠించడం మొదలుపెట్టాం. ఈ సంవత్సరానికి విజయవంతంగా పద్దెనిమిది సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. ప్రకృతికి సంబంధించి అవగాహన కోసం ఈ మట్టి గణపతిని ప్రతిష్ఠించడం. ఈ సంవత్సరం ఒక ప్రత్యేకతతో మా ఈ గణపతిని ప్రతిష్ఠించడం జరుగుతుంది. గత మూడు సంవత్సరాల నుంచి కూడా లక్కీ డ్రా స్టార్ట్ చేసి విజయవంతంగా కంప్లీట్ చేసాం. ఈ సంవత్సరం కూడా రెండు బైక్స్ తీసుకొచ్చి పది బహుమానాలతో స్టార్ట్ చేసినాం. వయనాడు కేరళలో కూడా ప్రకృతి విలయతాండవం వల్ల ఎంతో మంది చనిపోయారు. మొన్న మన ఆంధ్రప్రదేశ్ లో కూడా వరదలు, అంటే ప్రకృతికి మనం ఎదురు వెళ్తే అది మనకు తట్టుకోవడం చాలా కష్టమైతే దాని గురించి అవేర్నెస్ కోసం ప్రతి ఒక్క భక్తులకు తెలియాలి. ప్రకృతిని మనం కాపాడుకుంటే మనల్ని కాపాడుతుంది. సృష్టిలో పంచభూతాలను కొలుస్తాం మనం, అటువంటి సాంప్రదాయం మనది. సో ప్రతి ఒక్కరు ఈ ప్రకృతిని కాపాడుకోవాలి. దానికి సంబంధించి మా శివసేన వింగ్స్ యూత్ తరపున అందరం ఫ్రెండ్స్ అందరం ఆలోచించి మట్టి గణపతిని తీసుకొచ్చినాం. సో మీరు కూడా ప్రతి ఒక్కరూ మన ప్రకృతిని చాలా జాగ్రత్తగా కాపాడుకోవాలి. ప్రకృతికి మనం ఏం చేస్తే అది మనకు తిరిగి వస్తుంది.
తిరిగేసి
కాబట్టి ప్రతి ఒక్కరు ప్రకృతిని కాపాడుకోవాలని మా వెంకట శివసేన తరపు నుంచి కోరుకుంటున్నాం.
నమస్కారం అండి.
ఈ సంవత్సరం వచ్చేసి వెంగ్ శివసేన టీం ప్రకృతి పరంగా మేము ఈ గణపతిని తీసుకురావడం జరిగింది. మట్టి గణపతి ఉయ్యాలలో ఊగుతున్నట్టుగా. అండ్ మా డెకరేషన్ వచ్చేసి కూడా ప్రకృతికి సంబంధించి ఉండాలని చెప్పేసి ఇలాంటి థీమ్ మేము ఎంచుకోవడం జరిగింది. సో ఇక్కడికి భక్తులు కూడా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడికి భక్తులు వచ్చి పూజ చేసుకొని వెళ్ళే వాళ్ళకి కూడా కొంచెం అవగాహన ఉంటుందని చెప్పేసి మేము ఇలాంటి థీమ్, ఇలాంటి గణపతిని తీసుకురావడం జరిగింది. అందరికీ మట్టి గణపతులు ఉండడం, మట్టి గణపతులని తీసుకురావడమే బాగుంటుందని చెప్పేసి మేము కోరుకుంటున్నాము. సో వచ్చే సంవత్సరం నుంచి అందరూ మట్టి గణపతులే తీసుకొస్తారని చెప్పేసి అనుకుంటున్నాను. ఎప్పుడు ఏదో ఒక వెరైటీ తోటి వస్తున్నామని మేము కూడా అనుకుంటున్నాం. అందరికీ కూడా తెలిసిందే ఆ విషయం. ఈ ఇయర్ వచ్చేసి లక్కీ డ్రా కూడా పెట్టడం జరిగింది. గత మూడేళ్ల నుంచి సక్సెస్ఫుల్ గా మేము పెడుతూనే వస్తున్నాము లక్కీ డ్రా. ఈ ఇయర్ వచ్చేసి లక్కీ డ్రా అమౌంట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అన్నమాట. అందులో మాకు టెన్ ప్రైజెస్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి యాక్టివా స్కూటీ ఉంది, సెకండ్ వచ్చేసి చైన్ బైక్ ఉంది, అలాగే ఇంకా ఇతర పది బహుమతులు కూడా ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఒక్కొక్క వెరైటీగా శోభయాత్రలు చేస్తున్నాం. ఈ ఇయర్ కూడా అలాగే చేస్తున్నాము. పోయిన సంవత్సరం వచ్చేసి మేము ఇట్లా ఛత్రిలు తీసుకురావడం జరిగింది శోభయాత్రకి. ఈ సంవత్సరం వచ్చేసి రాజమండ్రి నుంచి వేషాలు, దాంతో పాటు ఛత్రిలు కూడా రావడం జరుగుతుంది. అధిక సంఖ్యలో భక్తులందరూ వచ్చేసి ఘనంగా జరపాలని కోరుకుంటున్నాం.
మాది జగిత్యాల డిస్టిక్ ధర్మపురి గ్రామం. మేము రెండు వేల ఆరో సంవత్సరం నుంచి గణేష్ నవరాత్రిలో భాగంగా గణేష్ మండలి అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా గత మూడు సంవత్సరాల నుండి లక్కీ డ్రా అనేది జరపడం జరుగుతుంది. అందులో మొదటి సంవత్సరం లడ్డు తొమ్మిది రోజులు నవరాత్రులలో పూజ అందుకున్న లడ్డుని మొదటి బహుమతిగా ఇవ్వడం జరిగింది. రెండో బహుమతి పోయిన సంవత్సరం ఏడిఎంఎస్ స్కూటీ మొదటి బహుమతిగా కొత్తపేట అనిల్ కుమార్ అనే వ్యక్తికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ఈ సంవత్సరంలో లక్కీ డ్రా జరపడం జరుగుతుంది. అందులో భాగంగా మొదటి బహుమతి యాక్టివా, రెండో బహుమతి షైన్ బండి, మూడో బహుమతి బంగారం, నాలుగో బహుమతి బంగారం, ఐదో బహుమతి వెండి, ఆరో బహుమతి వెండి మరియు ఇంకెన్నో ఇంటికి సంబంధించిన సామాన్లతో పాటు పది వస్తువులు బహుమతులు ఉన్నాయి. అందులో ఎవరికైనా ఆసక్తి ఉంటే వచ్చి లక్కీ డ్రా కూపన్ ఐదు వందల రూపాయలు మాత్రమే అందులో రాసుకొని తేదీ పదిహేడు రోజున లక్కీ డ్రా తీయడం జరుగుతుంది. అందులో మీరు అందులో పాల్గొనొచ్చు.
జై బోలో గణేష్ మహారాజ్ కే గణపతి బప్పా.